పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తిలోని ఆదిమానవుల జాడ కనిపెట్టారు. చరిత్ర పరిశోధకుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి ఈ జాడను గుర్తించారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం సమీపంలోని శిలలపైన నవీన శిలాయుగానికి చెందిన చారిత్రక ఆధారాలను చరిత్ర పరిశోధకుడు డిస్కవరీ మ్యాన్ రెడ్డి రత్నాకర్ రెడ్డి గుర్తించారు. మానేరు వాగు పొడవునా నవీన శిలాయుగముకు చెందిన ఆదిమానవుల ఆధారాలను పరిశోధకుడు రత్నాకర్ రెడ్డి గుర్తిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో కనగర్తిలో ఈ చారిత్రక ఆధారాలను గుర్తించామని చెప్పారు. సామాన్య పూర్వ సంవత్సరం 12,000 సంవత్సరముల నుండి సామాన్య పూర్వ సంవత్సరం 2000 సంవత్సరాల మధ్య కాలంలో నవీన శిలాయుగం ఆదిమానవులు జీవించారు. వీరు ఎక్కువగా రాతి పనిముట్లు తయారు చేసుకుని తమ జీవనాన్ని కొనసాగించారన్నారు. రాతి పనిముట్లతోనే వ్యవసాయం సాగు చేశారు. ఈ క్రమంలో రాతి పనిముట్లు తయారు చేసుకునే గ్రామంలో శిలల పైన గ్రూవ్స్ ఏర్పడ్డాయి. దాని కుంట చెరువు పక్కన కనగర్తి గుట్టల పైన 9 గ్రూవ్స్ గుర్తించారు. వాటికి సంబంధించిన ఫోటోలను విలేకరులకు అందించారు. భవిష్యత్తు తరాలకు తమ గ్రామ ప్రాధాన్యతను తెలిపేందుకు ఈ చారిత్రక ఆధారాలు దోహదపడతాయి. చారిత్రక ఆధారాలను గ్రామస్తులు పరిరక్షించుకోవాలని పరిశోధకుడు తెలిపారు. ప్రతి ఒక్కరూ చరిత్ర ఆధారాలను తెలుసుకుని భవిష్యత్తు తరాలకు జ్ఞాపకాలుగా అందించాలని ఆయన కోరారు.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తిలో ఆది మానవుల ఆధారాలను ఈ డాక్యుమెంటరీలో అందిస్తాను. నేను మీ డిస్కవరీ మ్యాన్ రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ అభిప్రాయం తెలపండి. తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నవీన శిలాయుగానికి చెందిన గ్రూవ్స్ ఉన్నాయి. దగ్గరికి రారా. దగ్గరికి రా, నేను తీస్తుంటా. సో ఈ మొత్తం అంతా కూడా శిలలే. ఒకవైపు వాగు, పక్కనే ఒక చెరువు, పెద్ద విశాలమైన చెరువు, ఈ పక్కకే ఊరు. ఈ ఊరికి ఆనుకునే ఒక శిల పైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ వెనకాల ఉన్న శిలల పైన ఇదిగో నవీన శిలాయుగానికి చెందిన గ్రూవ్స్ కనిపిస్తున్నాయి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.